ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి నెలలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ముందుగా రాశి ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో మనం ముందుగా తెలుసుకోవాలి. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాసుల్లో కుజుడు, కన్యలో కేతువు, రవి బుధులు మకర కుంభరాశిలో సంచారం చేయటం, శని కుంభరాశిలో సంచారం చేయటం, రాహు శుక్రులు మీనంలో సంచారం చేయటం అనేది జరిగింది. ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకునేటట్లయితే, కుంభరాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో శుక్రుడు వల్ల ఆర్థిక పరంగా ఆదాయం అనేది కొద్దిగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. అంటే గతం కంటే కూడా గత మాసం కంటే కూడా కొంత మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఏదైతే ప్రయత్నం చేస్తామో దానిలో విజయవంతం జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ బట్ ఆలస్యం జరిగే అవకాశం కూడా ఒకటి ఉంటుంది. అంటే కొంత పోస్ట్ పోన్ జరిగే అవకాశం ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా జరగదు, కొద్దిగా లేటుగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అంటే కాలయాపన జరగటం, ఆలస్యం జరగటం అని అర్థం. ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు మనం ఆందోళన చెందాల్సిన పని లేదు. కానీ బట్ జరిగే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది, గోచరిస్తుంది ఇక్కడ. అలానే వివాహానికి సంబంధించిన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. విందులు, వినోదాల్లో ఇలాంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి శుక్రగ్రహ ప్రభావం అనేది చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలానే శుక్రగ్రహ ప్రభావంతో పాటు ఇక్కడ ఏదైతే ఉంటుందో కుజుడి యొక్క ప్రభావం వల్ల భూ వివాదాలు రాకుండా కొంత జాగ్రత్త పడాలి. అలానే ఇళ్ళు కొనుగోలు చేయటం, ఆర్థిక పరిస్థితి అనేది కొంత గతం కంటే కూడా మెరుగుపరుచుకుంటారు. ఆ మెరుగుపరచటమే కాకుండా స్థిర బుద్ధి, స్థిరమైన నిర్ణయాలు, ప్రణాళికాబద్ధంగా ఆలోచన చేసే నిర్ణయాల వల్ల వీళ్ళ కొంత మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఆందోళన తగ్గించాలి, అంటే ఆవేశం తగ్గించుకోవాలి. ఆలోచన ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కొన్ని ఇబ్బందికరమైన వాతావరణం జరిగే అవకాశం ఉంటుంది. కొద్దిగా లేట్ అయినా మీకు మంచి జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన పనేమీ లేదు ఇక్కడ. సంతానం ద్వారా కొంత ఆందోళన కలుగుతుంటుంది. వాళ్ళ డెవలప్మెంట్ ఎలాగా, వాళ్ళకి వివాహాలు జరగాలి, వాళ్ళకి మిగతా విషయాలు కూడా ఆలోచన చేస్తుంటారు పేరెంట్స్. అలాంటి ఆలోచనలు అనేవి కొంత తగ్గించండి. వాళ్ళు డెవలప్మెంట్ అయ్యే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంత ఆరోగ్యాన్ని కొంత మీరు మెరుగుపరుచుకోండి. ఎందుకంటే జన్మంలో శని ఉన్నాడు, జన్మంలో రవి ఉన్నాడు, జన్మంలో బుధుడు ఉన్నాడు. కాబట్టి ఆరోగ్యపరంగా కొంత అప్రమత్తంగా ఉండండి. అలానే వీళ్ళకి చతుర్థ స్థానంలో ఏదైతే గురువు యొక్క సంచారం వల్ల డబ్బును జారవిడ్చుకోవద్దండి, పొదుపు చేసుకోండి. అంటే ఏదైతే నెససరీ ఉందో డబ్బును ఖర్చు పెట్టండి, అన్నెసరీ ఏదైతే ఏదైతే ఉంటుందో డబ్బులు ఖర్చు పెట్టద్దండి. అంటే ఎవరికి కూడా మధ్యవర్తిత్వం కానీ, మాట ఇవ్వటం కానీ, ఈ పొరపాట్లు చేయటం కానీ స్త్రీ వల్ల కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ కొంత మెరుగైన ఫలితాలు రావటానికి కొంత లౌకిక ప్రభావం అనే దానికి తీసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే లౌక్యంగా ముందుకు వెళ్ళాలి. లౌక్యంగా వెళ్ళలేదనుకోండి కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు ఎంబటే వెనక్కి ఉన్నాయి మీకు. అందువల్ల ఆరోగ్యాన్ని కూడా కొంత మెరుగుపరచుకోండి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా బహుజాగ్రత్తగా ఉండటమే కాకుండా ప్రయాణాల్లో కొంతమంది యొక్క కలయిక వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. వాళ్ళ వల్ల గొడవలు, డిస్ప్యూట్స్, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, కోర్టు సమస్యలు ఇలాంటివి రాకుండా చూసుకోవటం అనేది మంచిది. విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి చూపించుకొని ముందుకు వెళ్ళాలి. ఆసక్తి చూపించలేదనుకోండి ఏదో రకమైన ప్రాబ్లమ్స్. అలానే ఫ్యామిలీ పరంగా కూడా భార్యాభర్తల మధ్య ఏకాభిప్రాయం లేకుండా గొడవలు జరిగే సందర్భం బాగా ఎక్కువ ఉంటుంది. అలాంటి గొడవలు జరగకుండా ఒకళ్ళు చెప్పిన మాటని ఇంకోళ్ళు రెస్పెక్ట్ చేస్తూ గౌరవిస్తూ మీరు ముందుకు వెళ్ళండి. గౌరవించలేదనుకోండి అభిప్రాయ భేదాలు బాగా వచ్చి ప్రాబ్లమ్స్ వచ్చి బయట వాళ్ళకి తెలియపరిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి బయట వాళ్ళకి తెలియపరిచే అవసరాలని మీరు తెచ్చుకోవద్దండి. అనవసరమైన రాద్ధాంతాలు, అనవసరమైన గొడవలు జరగకుండా ఉద్యోగస్తులకు కూడా తోటి కొలీగ్స్ తోటి కూడా కొన్ని ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం చాలా మంచిది. లేకపోతే ప్రాబ్లమ్స్ వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అంత ప్రాబ్లమ్స్ మనం క్రియేట్ చేసుకోకుండా ఉండటం మంచిది. అలానే కొన్ని వస్తువులు ప్రత్యేకంగా గృహ ఉపకరణ వస్తువులు కూడా వీళ్ళు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి అది కొనుగోలు చేయండి, కానీ వృధా ఖర్చులు అనేవి తగ్గించండి. నేను చెప్పిన పరిహారాలు పాటించండి. ముందు ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, దత్తపారాయణాన్ని గురువారం రోజున ప్రాతకాలంలో కానీ ప్రదోషకాలంలో కానీ చేయండి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. శనగలు దానం చెయ్యండి. అలానే మీరు తప్పకుండా ఆరోగ్యం బాగుండటానికి శివుడికి అభిషేకం చేయండి. ఎలాగా? నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేస్తే మనకు ఆయు ప్రమాణం పెరుగుతుందని పురాతన శాస్త్రంలో చెప్పబడింది, వేదంలో. అది చెయ్యండి. వీలైతే ఇంట్లో రుద్రాభిషేకం అనేది చేసుకొని ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం వల్ల కూడా మనకు ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళందరూ కూడా ఫిబ్రవరి మాసంలో మంచి జరగాలని, సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.